కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఈ నెల జనవరి 3వ తేదీ శనివారం నాడు అత్యంత శక్తివంతమైన రోజనే చెప్పవచ్చు. ఈ ధనుర్మాసంలో జనవరి 3వ తేదీన ఆరుద్రా నక్షత్రం కలయికతో శివముక్కోటి ఏర్పడుతుంది. ఇదే రోజున పౌర్ణమి కూడా ఏర్పడింది. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుందని, ఈ ఒక్కరోజు శివుణ్ణి పూజిస్తే కోటి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ఈ వీడియో మీ కంటబడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎందుకంటే జనవరి 3వ తేదీన శివముక్కోటి రావడమే కాకుండా శివుని జన్మనక్షత్రం ఆరుద్రా నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి రావడం వల్ల దీని శక్తి 1000 రెట్లు ఎక్కువగా ఉంటుందని పురాణాలు వివరిస్తున్నాయి. శక్తివంతమైన శివముక్కోటి, శివపూజా విధానం, పుష్యపౌర్ణమి పరిహారాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 3వ తేదీన శనివారం నాడు శక్తివంతమైన శివముక్కోటి ఏర్పడింది. అసలు శివముక్కోటి అంటే ఏమిటి? సాధారణంగా వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజుగా జరుపుకుంటాము. అదేవిధంగా శివునికి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాస ఆరుద్రా నక్షత్రం రోజున శివముక్కోటి ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం ఈ రోజునే పరమశివుడు ఆనందతాండవం చేస్తూ నటరాజుగా దర్శనమిచ్చాడట. కాబట్టి ఈ శివముక్కోటి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ కైలాసానికి చేరుకుని ఆనందతాండవం చేస్తున్న శివయ్యను దర్శించుకుంటారట. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా ప్రతి ఒక్కరూ శివుణ్ణి పూజించి మీ దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చెయ్యండి. ఈ శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కన్నీటితో తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోతాయట. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో నువ్వులు వేసుకుని స్నానం చేస్తే ఆరోగ్యప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా ఇల్లంతా గంగాజలం చల్లుకోండి లేదా పసుపు నీళ్లు తెలపండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి ఇక మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు మీ పూజగదిలో ఉన్న శివునికి గంధం బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుణ్ణి అలంకరించి పత్తిపాలను నైవేద్యంగా సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఏది చేసినా చెయ్యకపోయినా మీ దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ శివదర్శనానికి వస్తారు కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళితే శివానుగ్రహంతో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా కలుగుతుంది. పూజిస్తే త్వరగా కరుణిస్తాడట. కాబట్టి ఈ శివముక్కోటి సందర్భంగా ఆ శివయ్యకు జిల్లేడు పూలు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున శివాలయానికి వెళ్లేవారు ముందుగా నందీశ్వరుణ్ణి దర్శించుకుని నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది.
అలాగే నంది చెవిలో మీ కోరికలు చెప్పకుంటే ఇక మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి గంగాజలంతో కాని ఆవుపాలతో గాని అభిషేకం చెయ్యండి. ఈ ఒక్కరోజు శివునికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివలింగంపై అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఆయుష్ పెరుగుతుందని, ఆరోగ్యప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు చెరుకురసంతో శివలింగానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకోండి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సకల సౌకర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే కోటిరెట్ల పుణ్యఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఈరోజు శివాలయానికి వెళ్లలేనివారు బియ్యప్పిండితో లేదా మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసుకుని మీ పూజగదిలో ప్రతిష్ఠించి అభిషేకం చేసుకోండి. అదేవిధంగా శివముక్కోటి సందర్భంగా శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఆవునేది దీపాలు వెలిగించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ విభూది బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున విభూది బొట్టు పెట్టుకుంటే ఆ శివయ్య మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూ ఉంటాడట. ఇక ఈ రోజున తప్పనిసరిగా గోవును పూజించాలి. శివముక్కోటి అందులోనూ పుష్యపౌర్ణమి గోమాతకు అరటిపండు తినిపించి ప్రదక్షిణలు చేస్తే 33 కోట్ల మంది దేవతలు సంతోషించి కోరిన కోరికలను ప్రసాదిస్తారట. అలాగే ఈ రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం బయట గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఇంటి ముందు వేసే స్వస్తిక్ గుర్తు మీ తలరాతనే మారేస్తుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఈ శివముక్కోటి పర్వదినాన ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. జన్మదిన పాపాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా రావి చెట్టుగ్గాని జమ్మి చెట్టుగ్గాని 11 ప్రదక్షిణవి చెయ్యండి. ఇక మీ జాతకంలో ఉండే దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే పుష్యపౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో తులసిని పూజిస్తే అపారమైన సంపదలు కలిసి వస్తాయి. తులసికోటలో నెయ్యిదీపం వెలిగించి తులసికోటకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో పచ్చిపాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే నెలతిరుపకుండానే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పుష్యపౌర్ణమి నాడు లక్ష్మీదేవి ముందు దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ కుటుంబం మొత్తానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసివస్తాయి.
అలాగే వివాహమైన ఆడవారు ఈ రోజున ముత్తైదువులకు తాంబూలమన్విస్తే దీర్ఘసుమంగళయోగం సిద్ధిస్తుంది. విపరీతమైన నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి వేళ సాయంత్రం సమయంలో రాళ్లు ఉప్పుతో దిష్టి తీసుకోండి. భయంకరమైన నరదిష్టి బాధలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజున ఉపవాసముంటే చాలా మంచిది. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంత పుణ్యప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున ఎవరికైనా నల్ల నువ్వులు దానం చెయ్యండి. ఈ రోజున నల్ల నువ్వులు దానం చేస్తే శివయ్య ఆశీర్వాదంతో వాహన ప్రమాదాల నుండి తప్పించుకోవచ్చట. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. శివముక్కోటి సందర్భంగా 108 బిల్వదళాలతో శివలింగాన్ని పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. మీ ఇంట్లో దక్షిణగృత శంఖముంటే మీ ఇంట్లో శంఖరాధం చేయండి. ఈ రోజున ఇంట్లో శంఖం ఊదితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లో శక్తులు ఆకర్షిస్తాయి. దగ్గరపెట్టి పూజ చేసి ఆ రుద్రాక్షను మెడలో ధరిస్తే మీ భవిష్యత్తులో ఏర్పడే ప్రమాదాల నుండి ఈ రుద్రాక్ష మిమ్మల్ని కాపాడుతుంది. ఇక పుష్యపౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ వ్రతం చెయ్యలేని వారు సత్యనారాయణ స్వామి వ్రతకథను చదవండి, చాలా మంచి జరుగుతుంది. ఇంతటి పవిత్రమైన శివముక్కోటి మరియు పౌర్ణమితినాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఆ పొరపాట్లు ఏమిటంటే, ఈ రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చెయ్యకూడదు. అదేవిధంగా పగటిపూట నిద్రపోకూడదు. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ రోజు తప్పనిసరిగా శివపార్వతులను పూజించండి. భయంకరమైన శనిదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున హనుమాన్ చాలీసాను జపించండి. ఈ ఆరుద్రా నక్షత్రం నాడు శివుని రుద్రాభిషేకం చేయిస్తే వంశపార్యదోషాలు, గ్రహదోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, అకాల మృతిదోషాలతో బాధపడేవారు మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఈ విధంగా శివుణ్ణి పూజించి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే ఎన్నో శివపరితాలు కలుగుతాయి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. సర్వేజనా సుఖినో భవంతు.